My best wishes to students. ఈరోజు Coromandal Fishers అనే ఈ పోయంలో ప్రశ్నలు, ఇంపార్టెంట్ ప్రశ్నలు, వాటికి సమాధానాలు చూద్దాం. ఇది సరోజినీ నాయుడు గారు రచించింది. ఒకటో ప్రశ్న, What sort of sounds can one hear early in the morning? ఉదయం పూట ఎలాంటి శబ్దాలు వినబడతాయి? Answer: the calling sound of the leader of the fishermen. Fishermen అంటే బెస్తవారి యొక్క లీడర్, వాళ్ళ నాయకుడు ఈ విధంగా పిలుస్తున్నాడు, అరుస్తున్నాడు. రైజ్ బ్రదర్స్ రైజ్, లేయండి, మనము సముద్రంలోకి వెళ్ళి చేపలు పడదాం. Can be heard early in the morning. ఇలాంటి శబ్దాలు ఉదయం పూట వినబడుతుంటాయి. అంతేకాకుండా సింగింగ్ ఆఫ్ సీగల్స్ అంటే సముద్ర పక్షుల యొక్క శబ్దాలు, and sounds of the waves can also be heard. సముద్రం యొక్క అలల యొక్క శబ్దాలు కూడా మనకు వినబడతాయి ఎర్లీ ఇన్ the morning. ఇది ఉదయం పూట మనకు వినబడేటువంటి శబ్దాలు. Question number 2, how is the wind described in line 2? రెండవ లైన్లో గాలిని ఎలా వర్ణించాడు? The wind is personified in line 2. రెండవ లైన్లో విండ్ అంటే గాలి, దీన్ని పర్సానిఫైడ్ అంటే ఒక వ్యక్తిలాగా వ్యక్తీకరించాడు. It lies asleep in the arm of the dawn. సూర్యోదయం యొక్క చేతిలో పడుకున్నటువంటి ఒక పాపలాగా పోల్చాడు. Like a child that has cried all night. రాత్రంతా ఏడ్చి తెల్లవారి హాయిగా నిద్రపోతున్న పాపలాగా ఆ చల్లటి గాలిని పోల్చాడు. Question number 3, what do you understand from the first line of the poem? Poem యొక్క మొదటి వాక్యం నుంచి నువ్వేం గమనించావు? The wakening skies pray to the morning light. Wakening skies అంటే ఇప్పుడే మేల్కుంటున్నటువంటి, స్కైస్ అంటే మేఘాలు, pray to the morning light, ఆ మేఘాలు సూర్యోదయాన్ని గురించి ఏమని ప్రార్థిస్తున్నాయి? Answer: the leader of the fisherman gives a call to his comrades. ఆ బెస్తవారి యొక్క నాయకుడు అతను తన కామ్రేడ్స్ అంటే తన సోదరులకి ఒక పిలుపునిస్తున్నాడు. That it is dawning, తెల్లవారుతున్నది. So they have to rise and pray to the sunlight. వాళ్ళు నిద్రలేచి ఆ సూర్యుడి యొక్క వెలుగుకు నమస్కరించి వాళ్ళకు మంచి ఫలసాయం వచ్చేటట్టుగా, అంటే బాగా చేపలు వలకు పడేటట్టుగా చేయమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు.
Question number 4. The poet says, let us set our catamarans free. What does it mean? మన కవి గారంటే సరోజిని నాయుడు గారు ఈ విధంగా చెప్తున్నారు. Let us set our catamarans free అంటే మన పడవల్ని వదులుదాము, నీళ్ళలోకి దింపుదాము. What does it mean? దీని అర్థం ఏంటి? క్యాటమరాన్స్ అంటే ఫిషింగ్ అంటే చేపలు పట్టడానికి ఉపయోగించే చిన్న చిన్న పడవలు అన్నమాట. ఆన్సర్ చూడండి. Let us set out our catamarans free. మన యొక్క ఈ పడవల్ని, చేపలు పట్టడానికి ఉపయోగించే పడవల్ని వదలండి. ఫ్రీ చేయండి అంటే వదలండి లేదా నీళ్ళలోకి దింపండి. Means that fishermen should untie their catamarans to set out to sea. Set out అంటే స్టార్ట్, సముద్రంలోకి దిగడానికి వాటికి కట్టినటువంటి ఆ తాళ్ళని విప్పమని, అంటై అంటే విప్పేయమని. To catch fish as it is day break. ఎందుకంటే డే బ్రేక్ అంటే సూర్యోదయం, వెలుతురు వస్తున్నది కాబట్టి వాళ్ళ పడవల్ని దరికి కట్టేసినటువంటి ముళ్ళు ఇప్పదీసి నీళ్ళలోకి దించమని. Fishermen usually tie their catamarans in the evening. సాధారణంగా సాయంత్రం పూట ఆ యొక్క పడవల్ని గట్టున కట్టేస్తుంటారు ఈ ఫిషర్మెన్ లేక బెస్తవాళ్ళు అన్నమాట. When they return and untie them in the morning, వాళ్ళు మళ్ళీ వాళ్ళు చేపలు పట్టడానికి నీళ్ళలోకి వెళ్తున్నప్పుడు ఉదయం పూట వాటిని ఇప్పదీసుకొని, when they start to set put for fishing. Put for fishing అంటే చేపలు పట్టడానికి ముందుకు వెళ్తున్నప్పుడు వాటిని విప్పదీసుకొని నీళ్ళలోకి దిగుతారు అని అర్థం. Question number 5. What happens if the fishermen are late in starting their work? వాళ్ళ పనిలో కనుక ఆలస్యం అయితే ఫిషర్మెన్ అంటే బెస్తవారికి ఏమవుతుంది? అంటే వాళ్ళు పొద్దున్నే సముద్రంలోకి పోకపోతే ఏమవుతుంది? Answer: the fishermen had to strive hard to sail and cannot catch fish more. వాళ్ళు గనక పొద్దున్నే నీళ్ళలోకి దిక్కపోతే లేదా సముద్రంలోకి వెళ్ళకపోతే ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. అంతేకాకుండా చేపలు కూడా సరిగ్గా పట్టుకోలేకపోవచ్చు. If they are late in starting their work, వాళ్ళ పనిలో గనక వాళ్ళు ఆలస్యమయ్యారంటే వాళ్ళకు సరైనటువంటి ఫలసాయం దొరకదు లేదా చేపలు దొరకవు అని అర్థం. క్వశ్చన్ నెంబర్ 6 కొంచెం పెద్దది, వివరణాత్మకంగా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ కూడా. Why does the poet say, ఈ విధంగా కవి గారు లేదా సరోజినీ నాయుడు గారు ఎందుకు అంటున్నారు? The sea is our mother, సముద్రము మన తల్లి అని. The cloud is our brother, ఆ యొక్క మేఘము మన అన్నాదమ్ముల లాంటివని. The waves are our comrades all, ఆ యొక్క సముద్రం మీద అలలు మన సోదరులని ఎందుకు అంటున్నది? Answer: మొదటి దానికి చూడండి answer. A mother brings up her children by nurturing them with love and affection. ప్రేమతోనూ ఇష్టంతోనూ పిల్లల్ని పెంచి పెద్ద చేస్తుంది. Children depend on her. పిల్లలు తల్లి మీద ఆధారపడతారు. In the same way fishermen depend on sea. ఇదే విధంగా ఫిషర్మెన్ అంటే చేపలు పట్టేవాళ్ళు లేదా బెస్తవాళ్ళు సముద్రం మీద ఆధారపడతారు. దేని కొరకు? ఫర్ their livelihood, వాళ్ళ యొక్క జీవనం కోసం. Sea feeds them by providing fish. ఆ విధంగా సముద్రము వాళ్లకు చేపలనిచ్చి పోషిస్తుంది. So poet say that sea is their mother. కాబట్టే ఆ సముద్రం వాళ్ళ తల్లిగా చెప్తున్నది. ఇది ప్రశ్నలోని బి పార్టుకు సమాధానం. The cloud is our brother. ఆ మేఘము మన సోదరుడు అని. దీనికి ఏంటంటే generally brother helps directly or indirectly. సాధారణంగా సోదరుడు నేరుగా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహాయం చేస్తాడు. ఇన్ the same way, అదేవిధంగా clouds help fishermen by providing shades while they sail. ఈ మేఘాలు కూడా వాళ్ళకి ప్రత్యక్షంగా ఎలా హెల్ప్ చేస్తారంటే మేఘాలు వచ్చి వాళ్ళకు వేడి తగలకుండా ప్రశాంతంగా చేపలు పట్టుకునే అవకాశాన్ని కల్పిస్తాయి అన్నమాట మేఘాలు. Clouds bring rain which helps for an abundance of fish in coastal areas. ఆ మేఘాలు తెచ్చిన వర్షాల వల్ల కోస్టల్ అంటే తీర ప్రాంతాల్లో చేపలు ఎక్కువగా ఉండేటట్టుగా చేస్తాయి. అంటే వర్షాల వల్ల నదులకు నీళ్లు వస్తాయి, నదుల నుంచి చేపలు కొట్టుకొని సముద్రంలోకి వస్తుంటాయి అన్నమాట. Hence poet says that cloud is their brother. అందువల్లనే ఆ మేఘము తమ యొక్క సోదరులుగా చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు సి పార్ట్కు సమాధానం చూద్దాము. The waves are our comrades all. ఆ యొక్క సముద్రపు మీద ఉండేటువంటి అలలు మన యొక్క కామ్రేడ్స్, మన సోదరులు అని చెప్తున్నారు. ఎలానో చూద్దాం. Generally comrades work together and help each other. Comrades సోదరులు కలిసి పనిచేస్తారు, ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటారు. ఫర్ their mutual survival, వాళ్ళు కలిసి సహజీవన అంటే కలిసి అందరూ బతకడానికి ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. Waves help the fishermen. ఆ విధంగా సముద్రపు అలలు ఫిషర్మెన్కి లేదా బెస్తవారికి సహాయపడతాయి. To sail for catching fish. ఆ విధంగా సముద్రంలోని చేపలు పట్టుకునే దానికి వాళ్ళకి మంచి అవకాశం ఇస్తాయి. The poet says that waves are their brother comrades. కాబట్టి ఆ వేవ్స్ తమ కామ్రేడ్స్గా చెప్పుకుంటున్నాడు.
ఏడవ ప్రశ్న చాలా important. The poet describes many things as sweet. ఈ పోయంలో చాలా విషయాల్ని చాలా తీయగా ఉంటాయని వివరించాడు. What are they? అవి ఏంటి? Among them which is considered to be the sweetest? వాటిలో అతి తీయగా ఉండేది ఏది? దానికి answer, the poet describes many things as sweet. చాలా విషయాలు తీయగా ఉంటాయని ఇతను చెప్తున్నాడు, వివరించాడు. They are the shades of the coconut grove. అవి కోకోనట్ అంటే కొబ్బరి చెట్ల యొక్క తోపులో ఉండేటువంటి నీడ. Scent of the mango grove, అలానే మామిడి చెట్ల దగ్గర ఉండేటువంటి సువాసన. షైనింగ్ శాండ్, మెరుస్తుండేటువంటి ఇసుక. Sound of the waves and the voice of the loved ones on full moon night. ఆ చంద్రుడి యొక్క కాంతిలో వచ్చేటువంటి ఆ యొక్క వేవ్స్ అంటే తరంగాలు, శబ్దాలు, అవి కూడా చాలా తీయగా ఉంటాయి. But when compared to these, అయితే వీటితో కనుక పోలిస్తే, the kiss of the spray and dance of the wild foam's glee is considered to be the sweeter. ఇది ఏది చాలా తీయగా ఉండేటువంటిది ఏదంటే the kiss of the spray and dance of the wild foams. ఆ యొక్క అలల వల్ల వచ్చినటువంటి ఆ ఫోమ్ అంటే ఆ నురుగు, అంతేకాకుండా అలలు ఒకదాన్ని ఒకటి ఢీకొన్నప్పుడు వచ్చేటువంటి తుప్పర, స్ప్రే, అవి కూడా అవి is considered to be sweeter. అది చాలా తీయనైందిగా భావిస్తూ మన కవి గారు చెప్తున్నారు. అంటే అన్నింటిలోకి కూడా సముద్రం మీద వచ్చేటువంటి ఆ తుప్పర, అలలు అలలు తగలటం వల్ల వచ్చినటువంటి ఆ ఫోమ్ లేదా నురుగు, అవి తనకు ఎక్కువ ఇష్టంగా చెప్తున్నారు. ఈ వీడియో మీకోసమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ స్నేహితులకు షేర్ చేయండి. ఈ మీరు షేర్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన ఫలితంగా ఈ వీడియో ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా సహకరించండి. జై హింద్.